విజయవాడ గాంధీనగర్లోని జిల్లా జైలులో వైసీపీ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని జగన్ కలిసిన విషయం తెలిసిందే. విజయవాడలో మాజీ సీఎంను చూసేందుకు అభిమానులు, పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఇంతలో ఓ ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. మాజీ సీఎంను జగన్ ను కలిసేందుకు పాప బోరున విలపించింది. అన్నా ప్లీజ్ అన్నా అంటూ జగన్ ను కలిసేందుకు ఏడ్చింది. ఆ సమయంలో కారులో కూర్చుని ఉన్న జగన్ ఆ చిన్నారిని చూసి స్పందించారు. ఒక్కసారిగా కార్ డోర్ నుంచి బయటకు వచ్చారు. చిన్నారిని చెంతకు తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టారు. ఆ చిన్నారి సైతం జగన్ ను చూసిన ఆనందంలో ఆయన నుదుటిపై ముద్దు పెట్టింది. అనంతరం ఆ పాప జగన్ తో సెల్ఫీ దిగింది. సంతోషంతో ఉప్పొంగిపోయిన పాప ఏడుస్తూనే జగన్ ప్రయాణిస్తున్న కారు నుంచి దిగింది. జగన్ చేసిన ఈ పనిని చూసి అక్కడున్న అభిమానులు సైతం ఉత్సాహం రేకెత్తించింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.